Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో ఒక చిన్న లేఖన భాగాన్ని మనం చూసుకున్నట్లయితే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 15వ వచనం మనం చూసుకున్నట్లయితే, కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనసుతోనూ పాడదును. ఇక చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు పౌలు భక్తుడు. ఏమని అంటే, నేను ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనస్సుతో ప్రార్థన చేస్తాను. మనస్సు అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి? ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నారు, నన్ను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో నన్ను ఆరాధిస్తారు, ప్రాణాత్మ దేహముల చేత నన్ను ఆరాధిస్తారు, సమస్తాన్ని వారు సమర్పించుకొని నన్ను ఆరాధిస్తారని చక్కగా మాట్లాడుతూ వస్తున్నారు బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే. ఇక్కడ అదే పౌలు భక్తుడు అంటున్నాడు, నేను ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనసుతో ప్రార్థన చేస్తాను కదా. ఆత్మ అంటే మన హృదయాంతరంగముల నుంచి మొరపెట్టుట, పశ్చాత్తాపములో నుంచి మన సమస్తాన్ని ఆయనకు సమర్పించుకొని దీన మనస్సుకు కలిగి ప్రార్థించడమే ఆత్మలో పరవశించి ఆనాడు యోహాను భక్తుడు ఏ విధమైనటువంటి దర్శనాలను చూస్తూ ప్రకటన గ్రంథాన్ని రాస్తారో ఆ విధముగా ఆత్మలో పరవశించేవారు ఆ యొక్క ప్రార్థన జీవితము వేరుంటుంది, వాళ్ళ జీవితము వేరుంటుంది. మనసుతో ప్రార్థన చేసేవారి జీవితము కూడా చాలా డిఫరెంట్గానే ఉంటుంది కదా. ఇక్కడ మనం క్రైస్తవుల్లోనే చూసుకుందాం. క్రైస్తవుల్లో చూసినట్లయితే నిజముగా ఆత్మతో ప్రార్థించలేని వారు, మనసుతో ప్రార్థించలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకరు ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు ఏకీభవించలేని స్వభావము, కొందరు అటు ఇటు చూస్తూ ఇష్టానుసారంగా దేవుని మందిరానికి వచ్చినప్పుడు తన ప్రవర్తన అంతటిని జాగ్రత్తగా చూసుకోవాలని దేవాతి దేవుడు మాట్లాడుతూ వస్తున్నారు. కానీ నేటి దినాల్లో ప్రజలు, జనాంగాలు, విశ్వాసులైన ప్రతి వారు దేవుని మందిరానికి వచ్చినప్పుడు తన ప్రవర్తన ఎలా ఉంటుందో చూసుకోలేక ఇష్టానుసారంగా దేవుడు అంటేనే భయము లేని స్థితిలో జీవిస్తూ ఉంటున్నారు కదా. ఆ విధంగా జీవిస్తూ ఉంటున్నప్పుడు ఇంకా వారు ఏ విధంగా ప్రార్థన చేయగలరు ఆత్మలో, ఇంకా ఏ విధంగా వాళ్ళు మనసుతో ఆరాధించగలరు కదా. ఆరాధన విషయానికి వచ్చేసరికి ఎవరు మనస్సు విప్పి నిజముగా ఆరాధన చేయలేని స్థితిలో నేటి జనాంగాలైనను విశ్వాసులైనను ఉంటున్నారు కదా. క్రైస్తవులనే మనం చూసుకున్నట్లయితే అలాంటి కొందరు చాలా చక్కగా ఆరాధించే వాళ్ళు ఉంటున్నారు, వారిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కానీ కొంతమంది ఉంటున్నారు నిలువెచ్చని జీవితాల్లో ఉంటూ ఆదివారపు క్రైస్తవుల వలె వచ్చినా కూడా వారు వారానికి ఒకటే రోజు దేవుణ్ణి ఆరాధిస్తారు, కానీ ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించలేకపోతూ ఉంటారు. ఇక్కడ భక్తుడు చక్కగా మాట్లాడుతూ ఉంటారు, నేనేం చేస్తున్నాను, నేను ఆత్మతో ప్రార్థన చేస్తాను, నా మనసుతో ప్రార్థన చేస్తాను, నేను ఆత్మతో ఆరాధిస్తాను, మనసుతో ఆరాధిస్తాను. ఎంత చక్కగా మాట్లాడుతూ ఉంటున్నారు కదా. ఇంకా మనం నేటి దినాల్లో నిజంగా అలాంటి ఆత్మను పొందుకొని ఆ విధంగా ఆత్మలో మనం ఆరాధిస్తే నిజంగా ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగా సంతోషిస్తారు కదా. నా బిడ్డలు నా కొరకు ఎంతగా ఆరాధిస్తున్నారు, ఎంత చక్కగా ఆయన మహిమను మనం పొందుకుంటాం. నిజంగా ఆ యొక్క పరిశుద్ధాత్మలో ఆరాధన చేసినప్పుడు ఆ యొక్క ఉజ్జీవము, యొక్క ఆత్మ నడిపింపు అంతా వేరే లెవెల్లో ఉంటుంది కదా. అది అనుభవించిన వారికి, రుచి చూసిన వారికి ఆ విలువ ఏంటో తెలుస్తుంది కదా. నేటి దినాల్లో అలాంటి క్రైస్తవులు కూడా ఉండులాగున ఒక చిన్న మాట ప్రార్థన చేద్దామా? పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు. నిజముగా తండ్రి, నన్ను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో నన్ను ఆరాధిస్తారని నీ వాక్యము సెలవిస్తూ ఉంటుంది. నేటి క్రైస్తవంలో చూసినట్లుగా అయితే ప్రభు, ఏ ఒక్కరు ఆత్మలో నిన్ను ఆరాధించలేక ఆదివారపు భక్తుల వలె, అయ్యా ప్రభు ఆచార భక్తుల వలె నీ సన్నిధిలో జీవిస్తున్న వారు కొక్కొలలుగా ఉంటున్నారు ప్రభు. వారందరినీ మీ చేతుల్లో పెడుతూ ఉంటున్నాం. ఒకానొక దినమున వారందరూ కూడా ప్రభు ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించగల మనస్సును ప్రతి ఒక్క బిడకు మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసు క్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.